అందరికీ నమస్కారం అండి స్టోరీ బుక్ ఛానల్కి స్వాగతం ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ అహం రచించిన వారు యశోదా కైలాష్ పులిగుర్త గారు కథని చివరి వరకు వినండి నచ్చితే కనుక ఖచ్చితంగా ఒక్క లైక్ చేయండి ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి కొత్త వారు ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఏమిటి పవిత్ర ఇంత చెబుతున్నా నీ మండి వైఖరిని వదలవా కళ్యాణ్ మాటలకు రోషంగా అతని వైపు చూస్తూ మీకు నా వైఖరి మాత్రమే కనిపిస్తోంది మీ దృష్టిలో నేను మొండిదాన్ని ఒప్పుకుంటాను కానీ నా ఈ మొండితనానికి కారణం మీ అమ్మగారేగా ఐదు సంవత్సరాల క్రితం మీ అమ్మగారే కదా మనల్ని విడికాపురం పెట్టుకోమని ఇంట్లో నుంచి తరిమేశారు తరిమేయడం ఏమిటి పవిత్ర అలా మాట్లాడకు లేకపోతే ఏంటండి నుంచి వేరే ఉంటూ రెండేళ్ల మన శ్రీజను కేర్లో దింపుకొని ఆఫీస్కు వెళుతూ ఎంత కష్టపడేదాన్నో చూసి కూడా మీరు ఇలా మాట్లాడటంలో ఏమైనా అర్థం ఉందా అప్పుడేదో జరిగిపోయింది ఇప్పుడు అమ్మ నాన్నగారు తమంతటా తామే అంటున్నారు కళ్యాణ్ నీ దగ్గరకొచ్చి ఉంటాం పవిత్ర ఆఫీస్కు వెళ్ళిపోతే బాబేగా మేము చూసుకుంటాం అని అంత అవసరమేమీ లేదని చెప్పండి ఇంకా కాదు కూడదు అంటే పిల్లల్ని తీసుకుని నేనే మా అమ్మగారింటికి వెళ్ళిపోతాను మీరు మీ పేరెంట్స్తో ఉండొచ్చు అప్పుడు మీ అమ్మగారు మనల్ని వెళ్ళి ఇప్పుడు మీరు నన్ను పిల్లల్ని వెళ్ళి పొమ్మన్నారనుకుంటూ వెళ్ళిపోతాను పదవే స్త్రీలు అంటూ చేతిలో ఉన్న నాలుగు నెలల బాబు కూతురుతో పుట్టింటికి వెళ్ళిపోవడానికి ఆయుద్ధమైంది పవిత్ర పవిత్ర మాటలకు కళ్యాణ ముఖం చిన్నపోయింది అదేమిటి పవిత్ర అలా మాట్లాడతావు నువ్వు మీ అమ్మగారింట్లో నేను మా అమ్మ నాన్నతో ఇక్కడ ఉండడం ఏమిటి ఈ చిన్న విషయానికి మన బద్దానికి అడ్డుగోడలు వేసుకుందామా తండ్రి అలా మాట్లాడుతుంటే ఏడేళ్ల కూతురు శ్రీజ కళ్ళు పెద్దవి చేసుకుని తండ్రి వైపే చూస్తోంది నుంచి ఇంట్లో ఇదే పరిస్థితి మనం అమ్మమ్మ వాళ్ళింటికి వెళ్ళిపోదామే శ్రీజ అంటూ తల్లి తనతో అంటూ ఉండటం తండ్రి అమ్మను బతిమాలడం చూస్తూనే ఉంది మా అమ్మా నాన్నగారు మనతో కలిసి ఉండాలని నీ దగ్గరకు వచ్చేస్తారా కళ్యాణ్ అంటూ ఉంటే వద్దని ఎలా చెప్పగలను పవిత్ర ఇంటికి పెద్ద కొడుకుగా వాళ్ళని చూసుకోవాల్సిన బాధ్యత నాకు లేదా చెప్పు ఏం మీ పెద్దన్నయ్య దగ్గర మీ అమ్మా నాన్న ఉండడం లేదా పవిత్ర నుంచి సమాధానం లేదు కళ్యాణ్కి చాలా భయంగా ఉంది పవిత్ర పిల్లల్ని తీసుకుని వెళ్ళిపోతుందేమోనని చాలా పట్టుదల పవిత్రకి విషయం తెలిస్తే అమ్మా నాన్నగారు ఎంత బాధపడతారు మా గురించి మీ సంసారంలో కలతలేమిట్రా అంటూ అమ్మ ఏడ్చేస్తుంది ఈ వయసులో తాము వాళ్ళని క్షోభ పెట్టినట్టు కాదా అయినా పవిత్రకేమిటంత అహం సంసారం అన్నాక ఏవో సమస్యలు వస్తూనే ఉంటాయి ఎప్పుడూ ఏదో జరిగిందని ఇంకా దాన్నే పట్టుకుని వేలాడడం ఏమిటి మూర్ఖత్వం కాకపోతే ఎనిమిది సంవత్సరాల క్రితం కొత్తగా పెళ్ళై అత్తవారింటికొచ్చిన పవిత్ర అత్తవారింట్లో తాను కోరుకున్న ప్రైవసీ లేదని గ్రహించింది మామగారు కాలేజీ చదువులు చదువుతున్న ఇద్దరు ఆడపడుచులు మరిది వచ్చిపోయే బంధువులతో ఇల్లు హడావిడిగా ఉండేది పైగా అద్దె ఇల్లు రెండు బెడ్రూమ్లు హాలు వంటగది మాత్రమే భర్త పక్కన కూర్చుని మాట్లాడుకోవడానికి అవకాశమే ఉండేది కాదు రాత్రివేళ ఇద్దరూ కలిసి కబుర్లు చెప్పుకుంటూ భోజనం చేయాలనిపించేది పగలంతా ఇద్దరికి ఆఫీసులో గడిచిపోయినా సాయంత్రం ఇంటికొచ్చాక భర్తతో ఏకాంత సమయాన్ని కోరుకునేది తమ లోకి వచ్చి హాయిగా రిలాక్స్ అవుదామనుకుంటుంటే మరిదక్కడ చదువుకుంటూ కనిపించేవాడు రాత్రి పదింటికి గాని ఇల్లు సర్దు కాదు శని ఆదివారాలు తలుపులేసుకుని పడుకుంటే అత్తగారేమో చూడు పవిత్ర పెళ్లి కాని ఆడపిల్లలున్న ఇంట్లో అలా మీరు తలుపులు బిడాయించుకుని పడుకోవడం బావుండదు నువ్వు రెస్ట్ తీసుకోవాలనుకుంటే హాల్లోనో మరో గదిలోనో పడుకోమని చెప్పేసరికి తనకి తల కొట్టేసినట్టు అనిపించేది శని ఆదివారాలు సాయంత్రం పూట ఏదైనా మూవీకి గానీ వెళదాం అనుకుంటే ఇంట్లో చెల్లాయిలుండగా మనం షికార్లకు వెళ్లడం ఏమిటని కొట్టిపారేసేవాడు కళ్యాణ్ చిన్న చిన్న అసంతృప్తులు సర్దుబాట్ల మధ్య పెద్దది శ్రీజ పుట్టడం జరిగిపోయింది డెలివరీ అయిన ఆరు నెలల తర్వాత పుట్టింటి నుంచి అత్తవారింటికి అత్తవారింటికొచ్చింది పవిత్ర తను ఆఫీస్ కు వెళ్లిపోతే శ్రీజను అత్తగారు చూసుకునేవారు ఇంట్లో వంటంతా ఆమె చేసేవారు ఆడపడుచులు మరిది కాలేజీ చదువులకు వెళ్లిపోయేవారు మామగారు గవర్నమెంట్ హై స్కూల్లో సైన్స్ టీచరు ఆయన స్కూలుకు వెళ్ళిపోయేవారు వెళ్లిపోయేవారు ఆడపడుచులు ఇంట్లో ఉన్న కాసేపు తల్లి పోరు పెడుతూ ఉంటే ఏదో కాస్త పనిలో సాయం చేసినా చదువుకోవలసిన ఎన్నో ఉన్నాయనో పరీక్షలున్నాయనో చెప్పి పనిని తప్పించుకోవడానికి చూసేవారు మనవరాలి రాకతో అత్తగారికి పని ఎక్కువైంది ఒకరోజు అత్తగారు తనతో చూడమ్మా నువ్వు కాస్త పెందలాడే లేవడం అలవాటు చేసుకో పొద్దుటే వేళకి అందరికీ గబగబా లంచ్ బాక్సులు రెడీ చేయడం టిఫిన్లు రెడీ చేయడం నా వల్ల కావడం లేదు అది వరకటి ఓపిక సన్నగిల్లింది నువ్వు తొందరగా లేచి నాకు వంట పనిలో కాస్త సాయం చేస్తే బాగుంటుంది అలాగే పాపాయికి స్నానం అవి కూడా నువ్వు ఆఫీస్కు వెళ్లేలోపు కాని చేయంటూ చెప్పేసరికి పవిత్రకు అహం అడ్డొచ్చేది ప్రతిదీ భర్తకు ఫిర్యాదు చేస్తున్నట్టుగా చెప్పేది పొద్దుట్నుంచి సాయంత్రం వరకు ఆఫీస్ పని చేసొచ్చి అలసిపోయి నిద్రపోతుంటే పెందలాడే లేచి వంటమం చేయమంటున్నారు మీ అమ్మగారు పొద్దుటే శ్రీజకు స్నానం చేయించడం నాకెలా కుదురుతుంది అంటూ ఎగిరిపడేది అతని మీద కళ్యాణ్ అటు తల్లికి చెప్పలేక ఇటు భార్యకి చెప్పుకోలేక నలిగిపోయేవాడు ఫలితం పవిత్ర కళ్యాణ్ మధ్య మౌనం రాజ్యం ఎలా సాగింది పవిత్ర ఆఫీస్ నుంచి రాగానే కూతురు శ్రీజతో తమ బెడ్రూమ్లోకి వెళ్ళిపోయి తలుపులేసుకునేది అత్తగారితో మాట్లాడడం గానీ ఆడపడుచులతో సరదాగా గడపడం గానీ చేసేది కాదు పరిస్థితి అర్థం చేసుకున్న అత్తగారే ఒకరోజు కల్యాణ్తో విడికాపురం పెట్టుకోండంటూ చెప్పేసింది అదే విషయాన్ని ఇప్పుడు చేస్తూ మీ అమ్మగారే కదా మనల్ని విడిగా వెళ్లిపొమ్మన్నారు అంటూ పవిత్ర ఇప్పుడు తన్ని దెప్పి నిజానికి కళ్యాణ్ తల్లి కృష్ణవేణి చెడ్డదేవి కాదు చిన్న చిన్న గొడవలే చిలికి చిలికి గాలివానలైతే బంధుత్వాలు తెగిపోతాయేమోనని భయపడిపోయే మనిషి కోడలు కోరుకున్న స్వేచ్ఛ సదుపాయము తమింట్లో లేవని గ్రహించిన ఆమె పవిత్ర మనస్తత్వం తన ఆడపిల్లలపైన ఎలాంటి ప్రభావం చూపుతుందో ఏమోనని భయపడి రేపు తన కూతుళ్లకు పెళ్ళై అత్తవారింటికి వెళితే వాళ్ళు అత్తామామలతో సఖ్యతగా ఉండాలని కోరుకునే వ్యక్తి ఆమె కొన్నాళ్లు కాపురం ఉంటే అభిమానాలు పెరిగి దగ్గరవుతామన్న ఆశతో ఆ రకంగా వాళ్ళని వేరు కాపురం పెట్టుకోమని సలహా ఇచ్చిందే గాని మరే చెడు ఆలోచన లేదా ఆమెకు ఈ ఐదారు సంవత్సరాలలో ఆడపడుచులకు అయిపోయాయి మరిదికి నాగపూర్లో ఉద్యోగం వచ్చింది మామగారు రిటైర్ అయిపోయారు ఆడపరుచుల పెళ్లిళ్లు మరిది చదువు అన్నీ కళ్యాణ్ తండ్రి రాఘవరావు గారే చూసుకున్నారు కళ్యాణ్ ఆర్థికంగా సహాయం చేస్తానన్నా వద్దన్నారు పైగా కళ్యాణ్ నాన్నగారు నేను పవిత్ర కలిసి లోన్ తీసుకుని ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నాం ఒక రెండు వందల గజాల స్థలం కొనాలని చూస్తుంటే స్థలాల రేట్లు మేము కొనాలనుకున్న బడ్జెట్లో దొరకడం లేదు అని చెబితే ఆయన ఎప్పుడో కొన్న మంచి ఏరియాలో ఉన్న స్థలాన్ని కళ్యాణ్కిచ్చేసి ఇల్లు కట్టుకోమన్నారు కళ్యాణ్ తండ్రికి స్థలం బాపతు డబ్బు ఇవ్వబోతూ ఉంటే ఆయన తీసుకోలేదు నాగెందుకురా డబ్బు ఎలాగో అక్కడ ఇల్లు కట్టలేను నువ్వు కట్టుకుంటే నేను కట్టుకున్నట్టే కదా అంటూ తీసుకోలేదు ఆయన బాధ్యతలన్నీ తీర్చుకున్నా సొంత ఇంటిని మాత్రం ఏర్పరచుకోలేకపోయారు ఇప్పుడు రిటైర్ అయిపోయినా ఆయన దగ్గర ఏ ఆస్తిపాస్తులు లేవు కేవలం ప్రతి నెలా వచ్చే పెన్షన్ డబ్బులు తప్ప ఎక్కడో అదే ఇంట్లో తను తన భార్య ఒంటరిగా ఉండడం ఆయన ఉన్న ఊళ్ళోనే పెద్ద కొడుకు సొంత ఇల్లు కట్టుకుని ఉంటున్నప్పుడు వాడి తల్లిదండ్రులుగా తాము కొడుకు ఇంట్లో ఉండడమే ధర్మం అనుకుంటూ కళ్యాణికి చెప్పాడాయన నేను మీ అమ్మ వచ్చేసి మీతోనే ఉండిపోతామని దాని పర్యవసానమే ఇప్పుడు పవిత్ర తన తల్లిదండ్రుల రాకను నిరసిస్తున్నట్టు మాట్లాడుతోంది నిజానికి ఇప్పుడు అమ్మ అవసరం తమకి ఎంతగానో ఉంది తమ ఇంటికి దగ్గరలో ఉండే డేకేర్ ఇప్పుడు వేరే చోటికి మార్చేశారు తమ ఇంటికి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది బాబీగాడిని తన బొద్దుటే ఆఫీస్కి వెళుతూ అక్కడ దింపితే సాయంత్రం పవిత్ర ఆఫీస్ నుంచి వస్తూ వాడిని పికప్ చేసుకుని తెచ్చుకోవాలి పవిత్రకు కష్టమైనా మరో సర్దుబాటు లేదు పెద్దది శ్రీజ స్కూల్ సాయంత్రం నాలుగు గంటలకే అయిపోతే తాము వచ్చే వరకు దాన్ని అక్కడే ఏదో ట్యూషన్లో పెట్టాలి ఇవన్నీ పవిత్రకు తెలియనివా తెలుసు కాని అహం తొందరగా ఒప్పుకునే స్వభావం కాదు మేకపోతు గాంభీర్యాన్ని వలకబోస్తోంది గాని బాబీగాడి రాకతో ఇటు వాడిని పాప శ్రీజను చూసుకుంటూ ఆఫీస్కు వెళ్ళి రావడం ఎంత కష్టమో తెలియదా తనకి చివరి ప్రయత్నంగా పవిత్రతో వస్తామంటున్న అమ్మా నాన్నని రావద్దని ఎలా చెప్పమంటావు కొన్నాళ్ళు ఉంచుకుందాం ఆ తర్వాత నాగపూర్లో ఉన్న మా తమ్ముడు వేణు దగ్గరకు పంపిస్తాను అని చెప్పి పవిత్రను మొత్తానికి ఒప్పించాడు కళ్యాణ్ కళ్యాణ్ తల్లిదండ్రులు వచ్చిన మూడు నాలుగు నెలల్లోనే ఇంట్లో ఎంతో మార్పు మొదట్లో పవిత్ర అత్తగారితో చాలా ముభావంగా ఉండేది కానీ ఆఫీస్కు వెడుతూ పిల్లల విషయంలో ఏవేవో జాగ్రత్తలు సూచనలు చెప్పడానికైనా ఆమె అత్తగారితో మాట్లాడవలసి వచ్చేది భామ సంరక్షణలో బాబీగాడు బొద్దుగా అందంగా రూపుదిద్దుకుంటూ చిరునవ్వులు చిందిస్తున్నాడు శ్రీజని డేకేర్లో వేసినప్పుడు ఎప్పుడూ దానికి వైరల్ ఇన్ఫెక్షన్సే తరచుగా జలుబు దగ్గు జ్వరం వచ్చేవి ఎవరో ఒకరు ఆఫీస్కి సెలవు పెట్టి కూర్చునేవాళ్ళు పిల్ల కూడా అర్భకంగా ఉండేది ఇప్పుడలా కాదు కమ్మని పప్పు అన్నంలో కరిగించిన నెయ్యి కలిపి ముద్దలు చేసి కథలు చెబుతూ బామ్మ తినిపిస్తూ ఉంటే అది బంతిలా తయారయ్యి చెంగు చెంగున గంతులేస్తోంది అదివరకటిలా అత్తగారు చెప్పకుండానే పవిత్ర ఉదయాన్నే లేచి వంట పనిలో సాయం చేస్తూ పిల్లలకి స్నానాలు అవి చేయించి ఆఫీస్కు వెళుతోంది అప్పట్లో ఆమెలో ఉన్న అహం కొద్ది కొద్దిగా కరగనారంభించింది రాత్రిపూట వంట పని నాదే మీరు మామయ్యగారు ఏ గుడికో పార్కుకో వెళ్ళిరండి అంటూ అత్తగారికి విశ్రాంతినిస్తోంది పిల్లల టెన్షన్ లేదు తమకిప్పుడు హాయిగా ఆఫీస్కు వెళ్ళి ఉద్యోగం చేసుకుంటున్నారు కళ్యాణ్ నాన్నగారు ఇంట్లో కావలసిన కూరగాయలు సరుకులు కొని తెచ్చేస్తున్నారు పవిత్రకు అత్తగారి సహకారం అర్థం అవుతోంది తను వచ్చే వరకు బాబీ చూసుకోవడం వాడికి టైం ప్రకారం పాలు పట్టడం డైపర్స్ మార్చడం అలాగే శ్రీజ స్కూల్ నుంచి రాగానే దాని యూనిఫారం మార్పించి దానికి తినిపించడం ఇవన్నీ పైకి కనిపించినంత చిన్న విషయాలు కావు అది వరకైతే తనే ఇంటి తాళం తెరుచుకుని పిల్లలతో ఇంటికొచ్చేది కానీ ఇప్పుడు ఇల్లు ఎంతో శుభ్రంగా ప్రశాంతంగా ఉంటోంది ముఖ్యంగా పిల్లల ఆరోగ్యంతో కళకళలాడుతూ పెద్దవారి సంరక్షణలో పెరుగుతున్నారు అప్పట్లో తన అహంకారపు పొరల్లో అత్తగారి ప్రేమ కనపడేది కాదు నిజానికి అత్తగారు అప్పుడు ఇప్పుడు కూడా అదే ప్రేమను చూపుతున్నారు తనే ఆమెను సరిగ్గా అర్థం చేసుకోలేకపోయానని బాధపడింది పవిత్ర ఆ రోజు పవిత్ర ఆఫీస్ నుంచి వస్తూనే హుషారుగా వచ్చింది చేతిలో స్వీట్ బాక్స్తో ముందుగా అత్తగారికి మామగారికి స్వీట్లు ఇస్తూ నాకు ఆఫీసర్గా ప్రమోషన్ వచ్చిందని మొక్క నిండా ఆనందం పులుపుకుంటూ మరీ చెప్పింది ఇద్దరూ చాలా సంతోషమమ్మా అంటూ అభినందించారు ఈలోగా కళ్యాణ్ రెండో చెల్లెలు శ్రీవాణి తల్లికి ఫోన్ చేసింది ఆమె మొక్క నిండా ఆనందమే పవిత్రతో నీకు ప్రమోషన్ రావడమే ఆనందం అనుకుంటే మీ చిన్నాడపడుచు వాణికి మూడోన అని డాక్టర్ కన్ఫర్మ్ చేసిందట ఈరోజు అన్ని శుభవార్తలే మనసు ఆనందంతో పొంగిపోతుందమ్మా అంటూ వైపు ఆప్యాయంగా చూస్తూ అంది ఓ అవునా అత్తయ్య గారు నిజంగానే పెద్ద శుభవార్త ఇది అయితే ఈ ఆదివారమే వెళ్ళి మనం వాణిని మన ఇంటికి తీసుకొచ్చి కొన్ని రోజులు ఉంచుకుందామంటూ చెప్పేసరికి కోడలి అభిమానానికి ఆమె హృదయం ఆర్ధమైంది పవిత్ర హృదయం మంచిదే ఏదో చిన్నతనం అప్పట్లో తనే సరిగ్గా కోడలిని అర్థం చేసుకోలేదు పవిత్రకు అహంకారమని పొరబడ్డాను అనుకుంటూ ఆమె మనసులోనే చాలా బాధపడింది ఓ గంట తర్వాత పెద్దాడపడుచు శ్రీవల్లి నుంచి ఫోన్ వావ్ వదినా యు ఆర్ జీనియస్ ఆఫీసర్ ప్రమోషన్ వచ్చినందుకు కంగ్రాట్స్ థ్యాంక్ యూ వల్లి జీనియర్స్ నేమీ కాదులే మూడు సార్లు డిమ్కీ కొట్టిన తర్వాత వచ్చిన ప్రమోషన్ అలా అనుకో ఇల్లు పిల్లలు సంసార బాధ్యతల్లో ఉన్న మనలాంటి లేడీస్కు ఎప్పుడొచ్చినా ఫస్ట్ టైం వచ్చినట్టే ఫీల్ అవ్వాలి ఇంతకీ మా వదిన ఆఫీసర్ అయినందుకు ఈ ఆడపడుచుకి ఏం గిఫ్ట్ ఇస్తుందో నాటక వకీలు అంది ఈ ఆదివారం వచ్చేవల్లి వాణిని కూడా తీసుకొస్తున్నాం మీ ఇద్దరికీ మీకు నచ్చిన చీరలు కొనపెడతాను అబ్బా మా వదిన ఎంత మంచిదో అంటూ శ్రీవల్లి చిలిపిగా మాట్లాడుతుంటే పవిత్ర ముసిముసి నవ్వులు నవ్వసాగింది ఆ రోజు రాత్రి అయితే మేడం గారి దగ్గర నేను చాలా జాగ్రత్తగా ఉండాలేమో అంటూ ఆట పట్టిస్తున్న కళ్యాణ్ వైపు ప్రేమగా చూస్తూ నా ఈ ప్రమోషన్కి కారణం అత్తయ్య గారే నాలుగు సంవత్సరాల నుంచి నేను నా కెరీర్ మీద సరిగ్గా ఫోకస్ చేయలేకపోయాను అదీ కాక శ్రీజ ఎప్పుడూ సిక్కవుతూ ఉండేది నేను ఎక్కువ సెలవులు తీసుకున్న కారణంగా నా పెర్ఫార్మెన్సు అప్రజల్కి పూర్ రేటింగ్ పడేది అందుకే ప్రమోషన్కి డ్రాప్ అవుతున్నాను కానీ అత్తయ్య గారు మామయ్య గారు ఇక్కడికి వచ్చిన ఈ సంవత్సర కాలంలో ఒక్కరోజు కూడా నేను లీవ్ తీసుకోకుండా ఆఫీస్కి వెళ్ళి వస్తూ ఉన్నాను అత్తయ్య గారితో ఏదో మాటల సందర్భంలో ప్రమోషన్ విషయం చెబితే నువ్వు ఈసారి బాగా ప్రిపేర్ అవ్వు ఆఫీస్కి సెలవు పెట్టకు పిల్లల్ని నేను చూసుకుంటానని చెబుతూ ఎంతో సహకరించారు అని చెబుతున్న పవిత్ర వైపు ఆశ్చర్యానందాలతో చూశాడు కళ్యాణ్ మనిషి తనలోని అహంకారాన్ని తగ్గించుకుంటే అందరూ అభిమానిస్తారు కుటుంబ సభ్యుల ప్రేమకు పాత్రలవుతారన్న విషయం పవిత్ర విషయంలో నిజమయ్యేసరికి అతని హృదయం భార్య పట్ల అనురాగంతో నిండిపోయింది ఇదండి ఈరోజు కదా ఈ కథ మీకు ఎలా అనిపించింది ఈ కథ గురించిన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి కథ నచ్చితే కనుక ఒక్క లైక్ చేయండి మరెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరొక మంచి కథతో మళ్ళీ కలుస్తానండి అంతవరకు సెలవు